ఏమో కానీ మొత్తం నా బాల్యమిత్రులు ఫోన్ చేసి నాకు మరీ ఎక్కడున్నావురా, ఏం చేస్తున్నావురా అని మలేషియాకి వెళ్ళి, దుబాయ్కి వెళ్ళి, అండ్ అదేది మన దాని పేరేంది, సౌదీ, యుఎస్, ఎక్కడెక్కడికెళ్ళో ఫోన్ చేసి అయినా నా మీద అంత ప్రేమ వాళ్ళకు ఉన్నది అని అంటే చాలా గ్రేట్గా నేను ఫీల్ అవుతున్నా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. అందుకే ఇక్కడ అసెంబ్లీ ముంగడికి వచ్చేసిన ఆల్రెడీ. ఎలాగైనా లైవ్లో మాట్లాడాలి, వాళ్ళందరూ ఈ ఈ వీడియో చూడాలి, చూస్తారు కూడా. ఆల్రెడీ గంటలు కొట్టి రెడీగా ఉన్నారట. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకు ఎందుకో ఆవేశంలో యథావిధిగా అట్లా పెట్టినా కానీ అలాంటి తప్పు మరోసారి చేయలేను. నన్ను మీరు లో పెట్టుకొని మళ్ళీ అటువంటి వీడియోస్ రావు. ఓకే, నేను మీకు చెప్పాలనే వీడియో చేస్తున్నా. అసెంబ్లీ ముంగట ఆగిన ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాంగ్ లీడర్ నుంచి ఓ సండే మండే అనే సాంగ్ త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. ఎడిటింగ్ నడుస్తుంది. అదేంది రాయలసీమ రేగుంట ఏరియాలో ఎడిటింగ్ నడుస్తుందట. మా మేడం చెప్పింది, రాధా మేడం. వారంటే నాకు ఎంతో అభిమానం. వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మరీ నాకు డ్యాన్సే రాదు, అసంటిది స్టెప్పులు నేర్పించి ఓన్లీ వన్ డేలోనే కథం, వన్ డేలోనే వన్ సాంగ్ కంప్లీట్ చేయడం అంటే చాలా గ్రేటు. ఆమెకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలే అలాగే మళ్ళీ ఈ పాటకు మాత్రం మీరు ఎం ఎం పడాలని ఏం చేస్తారో ఏమో ఇక నాకు తెలియదు. హాయ్, మాట్లాడతారా? యూట్యూబ్ మన మొసరా ప్రసాద్ ప్రసాద్ ఛానల్ అయితే ఒకటి సాంగ్స్ వస్తుంది. రండి కదా దగ్గరికి, ఇలా పడతారేమో, ఇంకేమైనా పైసలు అడుగుతున్నానా? ఓకే బాయ్. మరి ఇంట్రెస్ట్ ఉంటే రండి, అట్లేం లేదు. అయితే అది అనుకోకుండా తీయడం జరిగింది. మళ్ళీ ఒకటి కోకిల కోకిల కూడా నెక్స్ట్ డే తీసినాం, అది కూడా సూపర్. ఏమో ఒక్కొక్క షాట్లు అవి చూస్తేనే నా పానం అయితే లేచి గాలి ఆడుతుంది. నిజంగా ఈ రెండు పాటలకు మాత్రం యూస్ ఎం పడాల. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మరవద్దు ఫ్రెండ్స్. నాకు ఎంతమంది నిన్న ఫోన్ చేసిరంటే అసలు పొద్దంతా నేను బండి కూడా, నేను ఆటో దింపుతా కాబట్టి బండి కూడా దింపలేను తెలుసా. అంత గమ్మ బాల్యమిత్రులు ఫోన్ చేస్తే మనకు ఎంత థ్రిల్లింగ్ ఉంటుందో నాకు ఈ రోజే తెలిసి వచ్చింది. నిజంగా గ్రేట్. మళ్ళీ ఇంకో వీడియో చేస్తా ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నా. కొట్టుర్రి కదా, సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మొస.